ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పెన్షన్ల పంపిణీ కీలక మార్పులు ఒకటో తారీఖు నుంచి అంటూ ఇకపై ఇది కుదరదంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలన్నీ కూడా ఆ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఆల్ నోటిఫికేషన్ పెట్టుకున్నట్లయితే మీకు ఫోన్లో ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటుందన్నమాట. నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటుంది. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. వివరాలకు వెళ్ళిపోదామండి. న్యూస్ సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిందండి, అది చూసి క్లియర్ క్లారిటీ అయితే తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రతి నెల ఒకటో తేదీన ఎన్టీఆర్ భరోసా పథకం కింద పంపిణీ చేస్తున్నటువంటి సంగతి కూడా తెలిసిందే. ఇకపై పింఛన్ల పంపిణీలో రాష్ట్ర ప్రభుత్వం కీలక వెసులుబాటు కల్పించింది. ఎన్టీఆర్ భరోసా పింఛన్ పథకం పంపిణీ సమయ వేళలో ప్రభుత్వం మార్చింది. పింఛన్ పంపిణీ నాణ్యతను, పింఛన్దారులు సంతృప్తి స్థాయిని మెరుగుపరచడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికి తోడుకు పింఛన్ పంపిణీ మొబైల్ అప్లికేషన్లో మార్పులు కూడా చేశారు. ఇక సమయ వేళలు అంటే గతంలో వేకువజామున నాలుగు గంటల నుంచి ఐదు గంటల నుంచి పింఛను పంపిణీ ప్రారంభించారు. అధికారంలో వచ్చినప్పటి నుంచి ఇదే సమయాన్ని ప్రజల వద్దకు వెళ్ళి ప్రతినిధులు, నాయకులు, అధికారులు అయితే పింఛన్లు పంపిణీ చేశారు. తాజాగా ఈ సమయం మారడంతో ఉదయం ఏడు గంటల నుంచి మాత్రమే యాప్లో పనిచేసేలా మార్పులు చేశారు. ప్రజలు నిద్ర లేచిన తర్వాత పింఛన్లు పంపిణీ చేయనున్నారు. ఈ మేరకు అధికారులు, ప్రజాప్రతినిధులు షెడ్యూల్ అయితే మారిందనమాట. ఇక ప్రభుత్వం తెల్లవారుజామునే పంపిణీ చేయాలని లక్ష్యంగా ఏమీ లేదు. కానీ వేకువజామున పింఛన్ల పంపిణీలో గ్రామ, వార్డు సచివాలయం ఉద్యోగులతో పాటు లబ్ధిదారులు ఇబ్బంది పడుతున్నారు. వారి ఇబ్బందులను గుర్తించినటువంటి ఇకపై ప్రభుత్వం ప్రతి నెల ఉదయం ఏడు గంటలకు పింఛన్లు పంపిణీ అనేది ప్రారంభించాలని నిర్ణయించింది. ఉదయం ఏడు గంటల నుంచి గంటలకు మాత్రమే పింఛన్లు యాప్ అనేది పనిచేసేలా మార్పులు చేర్పులు అయితే చేయడం జరిగింది. ఇక లబ్ధిదారులు ఇళ్ల దగ్గర నుంచి మూడు వందల మీటర్లలో పింఛను పంపిణీ చేయాల్సి అయితే ఉంటుంది. మరోవైపు ఆసుపత్రిలో ఉన్నవారు, వృద్ధా వృద్ధాశ్రమాలు, స్కూలు, కాలేజీల్లో దివ్యాంగ విద్యార్థులకు ఉపాధి హామీలు పనిచేసే ప్రదేశంలో బంధువులు ఇళ్ల దగ్గర పింఛను పంపిణీ చేసిన నమోదు కాని వారికి అవకాశం ఇచ్చారు. పింఛను పంపిణీ తీసుకునేటువంటి లబ్ధిదారుల కోసం మెసేజ్లు తెలిపేందుకు యాప్లో ఇరవై సెకండ్లు ఆడియోను కూడా ప్లే చేయనున్నారు. ఇక యాప్ ప్లే లబ్ధిదారుల వివరాలు నమోదు చేసిన తర్వాత ఆడియో ఆటోమేటిక్గా ప్లే కానుంది. విషయాన్ని ప్రజలు గమనించాల్సిందని ప్రభుత్వం అయితే సూచించిందనమాట. సో మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతుందండి. కీలక మార్పులు అయితే వచ్చాయి.